దయన్న పాలనలో కలకల కలకలలాడుతుంది ప్రతి ఊరు. ఎర్రబెల్లి దీవెనతో పచ్చని శోభతో పండుతుంది ప్రతి పైరు. గలగల గలగల పారుతున్నది సెలయేరు, కిలకిల కిలకిల నవ్వుతున్నారు అందరూ. గలగల గలగల పారుతున్నది సెలయేరు, కిలకిల కిలకిల నవ్వు.
లేదు, ఈ రోజుతోనే ప్రచారం బంద్ అవుతుంది కాబట్టి దయచేసి ఎక్కువ టైం లేదు. ఈరోజు కడవెండి గ్రామంలో మీ అందరి ఉత్సాహం చూస్తుంటే మరి దయన్నకు కూడా ఇంత లేదనిపి అనిపిస్తాను నాకు చూస్తే. ఇప్పుడు గెలిచే ఉన్నది దయన్న పెట్టిన అభ్యర్థి టిఆర్ఎస్ అభ్యర్థి పోతిరెడ్డి బెల్లీనా కత్తెర గుర్తు. ప్యానెల్లో మీరు అందరినీ కూడా పన్నెండు వార్డులతో సహా సర్పంచ్ని ఇప్పుడైతే ఇంతమంది ఎట్లా వచ్చినారో ఇవన్నీ ఓట్ల రూపంలో పడాలి. ఇక్కడ రావడమే మీ బాధ్యత తీరిపోయింది కాదు. ఇక్కడ ఎంత మంది వచ్చిందనేది ముఖ్యం కాదు. ఇవి ఓట్ల వరకు మీ ఉత్సాహం రెట్టింపై ఉండాలి. రేపు మరి ఒకటే ఓట్లు ఏ డబ్బా మొత్తం ఊరు మొత్తం మరి ఎన్ని ఎక్కువ మీరు అన్ని వేస్తే ఇప్పుడు దయన్న ఈ ఈ ఊరికి కడవెండి గ్రామానికి ఎంత చేస్తున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. ఇంకా రెట్టింపు ఉత్సాహం మీరు ఇవ్వాలి, దయన్నకు బలాన్ని ఇవ్వాలి, టానిక్ని ఇవ్వాలంటే ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఈ సర్పంచ్ కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనం అరువులకు డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దయన్న వాగ్దానం చేసినట్టుగా నడవాలి అంటే ఇక్కడ అధికారికంగా మన సర్పంచ్ ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు గమనించాలని కోరుతున్నా. మన ప్రధాన వీధులన్నీ సీసీ రోడ్లు వేయట మనం మొన్న సమయం లేనందున మరి అన్ని వార్డులో చేయలేకపోయినా కొన్ని శాంక్షన్ అయినా కూడా ఎలక్షన్ కోడ్ వల్ల కూడా ఆగిపోవడం జరిగింది. ఈసారి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వార్డులు అన్ని వీధులన్నీ సీసీ రోడ్లు వేసుకోవాలంటే మన సర్పంచ్ ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది.
వీధి దీపాలు, పారిశుద్ధ్య పనులకు కూడా ఎంతో కృషి చేయాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ఒక సర్పంచ్ బాధ్యత కాదు, ప్రతి కుటుంబాని బాధ్యత. వీధి దీపాలైనా పారిశుద్ధ్య పనులు శుభ్రంగా ఉంచుకోవాలి, మీ గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకోవాలని నేను కోరుతున్నా. శ్మశాన వాటిక నిర్మాణం జరగాలన్నా, మినీ బ్యాంకు ఏర్పాటుకు కృషి చేయాలన్నా, మహిళా సంఘంగా మహిళా సంఘ భవనం పూర్తి చేయటైనా, గొల్ల కురుమ, ఆర్య ముదిరాజు అన్ని కుల సంఘాలకు భవన గౌడ నిర్మాణం పూర్తి చే చేయాలన్నా, తాగునీరు ప్రతిరోజు కల్పనకు కృషి ఎంతైనా అవసరం. చెక్ డ్యాము పూర్తిగా గోదావరి నీళ్లు తెచ్చుట గురించి, రామ్ రాంబాయి కుంట, పుల్లు చెరువు కుంట, జాలు కుంటలతో పాటు తాళ్ల చెరువు గోదావరి నీళ్లు నిలుపుటకు కృషి, కొత్తగా పాలకేంద్రం నిర్మించుటకు కృషి, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు బోధకాలు, ఒంటరి మహిళలకు పెన్షన్లకు కృషి, యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి కుటుంబంలో ఒకరికి పెన్షను, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమాకు కృషి, పశువుల దవాఖానా కట్టుటకు కృషి, ఇవన్నీ కూడా మొన్న మనం దయన్న ఎలక్షన్లప్పుడు చెప్పినాం. ఇవన్నీ కూడా మనం నెరవేర్చుతాం. ఇవన్నీ కూడా మనం మర్చిపోలేదు. మరి అవన్నీ నమ్మి కూడా మీరు మరి దయన్నకు ప్రతి గ్రామంలో, ప్రతి బూతులో, ప్రతి తండాలో మన నియోజకవర్గంలో మెజార్టీ ఇచ్చినందుకు ఇవన్నీ కూడా మేము తప్పకుండా చేసి చూపే చూపెడతామని మీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అధికారంగా ఉన్న సర్పంచ్ ఉన్నప్పుడే ఇవన్నీ సక్రమంగా జరగాలంటే మన సర్పంచ్ ఉండాల్సిందే, అది మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ కాంగ్రెస్ అధికారంలో లేదు, ఏదున్నది అధికారంలో? TRS party. మరి టిఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటే ఈ పనులన్నీ అవుతాయా, లేక కాంగ్రెస్ పార్టీ అతన్ని గెలిపిస్తే అవుతాయా అనేది ప్రజలు గమనించాలని నేను కోరుతున్నా. మీరు మరి స్థానికంగా ఏ సమస్యలు ఉన్నా, ఏ గొడవలు ఉన్నా, మరి కోపాలు తాపాలు ఏమి ఉన్నా కూడా అవి మీరు అన్నీ మర్చిపోయి ఫస్ట్ ఏది ఎట్లున్నా కూడా దయన్న సారథ్యంలో మరి మంత్రి కాబోతున్నాడు కాబట్టి మనం అవన్నీ మర్చిపోయి మరి దయన్న చెప్పిన వ్యక్తిని మనం గెలిపించుకున్న రోజే ఇవన్నీ మనకు సాధ్యమవుతాయి. మరి అవన్నీ ముందు పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు మనం బాధపడాల్సిన అవసరం ఉన్నదని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాను. ఏ పనులు కావాలన్నా సర్పంచ్ యొక్క యూడీసీ అవసరం కాబట్టి మరి అవతల సర్పంచ్ని గెలిపిస్తే ప్రతి దానికి సంతకానికి అతని దగ్గరికి పోవాలి, అతని పర్మిషన్ తీసుకోవాలి. అతడు ఒకరోజు టైం ఇవ్వడు, చెయ్యడు, జాప్యం చేస్తాడు, పనులన్నీ వెనుకబడిపోతాయి. మీరేమో దయన్న గెలిస్తే అన్నీ చేస్తానన్నాడు ఏది అని మీరు అడుగుతారు. ఈ సంగతులని మీకు ఎవరికి తెలియదు. చాలా మందికి ఒక పని చేయాలంటే మరి ఎంతమంది సహకరించాలి, గ్రామంలో ఎవరి తోడ్పాటు ఉండాలి, మరి అన్నిటినీ తెలిసి తెలియక ఎమ్మెల్యే మీద భారం మోస్తే అది చాలా తప్పని మీకు చెప్తున్నా. ఇవన్నీ కూడా కావాలంటే దయన్న సంతోషంగా మీకు నిండు మనసుతో చేయాలంటే మన సర్పంచ్నే అధిక మెజార్టీ ఇచ్చి ఇవాళ మండలంలోనే ఇది నెంబర్ వన్గా కడవెండి గ్రామాన్ని మీరు పేరు నిలపాలని మరి ఇవాళ శ్రీనివాస్ ఇంటి పేరు ఆసనాల శ్రీనివాస కదా మన దండేసింది, ఆయన ఆత్మ శాంతించాలన్నా పాపం ఈ ఊరు కోసం ఎంత శ్రమ చేసిండో, ఎంత కష్టపడ్డాడో, దయన్నకు ఎంత తోడు నీడగా ఉండి నిలిచిండో మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఆయన ఆత్మ శాంతించాలంటే మొన్న వాళ్ళ మా అమ్మ వచ్చింది నా దగ్గరికి. ఆమెను ఆమె మాటలు ఆమెను చూస్తే అసలు ఎంత చదువుకున్న వాళ్ళు కూడా అక్కడికి రారు. అమ్మ ఎంత తెలివి ఉంది, నాకు కూడా ఇలా మాట్లాడడం రాదనుకున్నా, అంత యాక్టివ్గా ఉంది ఆమె. కొడుకును మర్చిపోలేకపోతుంది, నిమిష నిమిషానికి గత స్మృతులతోని బాధపడుతూనే ఉంది. ఆ అమ్మ కూడా, ఆ ముసలమ్మ కూడా వృద్ధ మహిళ, ఆమె కూడా ఆత్మ మంచిగా సంతోషంగా ఉండగలుగుతుంది. నా ఆమె గ్రామం, ఆమె ఏమి కోరుకోవట్లేదు, ఆమె గ్రామం బాగుండాలి అనేదే కోరుకుంటుంది. వీళ్ళ గురించి వాళ్ళ గురించి వర్గాల గురించి ఏమీ చెప్పట్లేదు. నా గ్రామం బాగుండాలమ్మా అని వచ్చి నాకు ఎంతో వేడుకుంది. దయచేసి ఆమెను కూడా అర్థం చేసుకొని మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ఎక్కువ సమయం లేదు మనకు, నేను చాలా ఊళ్ళు వెళ్ళాల్సి ఉంది. మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు. మరొకసారి చెప్తున్నా.